కార్తీక మాసంలో ఆకాశదీపం ఎనలేని ప్రాధాన్యతని సంతరించుకుంది. ఆకాశదీపము అని అష్టదళ పద్మము ఏ రీతిగా ఉంటుందో అలా ఒక కొత్త బట్ట మీద 8 దీపములు చుట్టూ ఉంచి మధ్యలో ఒక ప్రత్యేకమైనటువంటి పెద్ద దీపాన్ని వెలిగించి అది ఒక చిన్న పేటిక యందు అమర్చి ఎత్తైనటువంటి స్తంభం, సాధ్యమైనంత వరకు యజ్ఞయాగాది క్రతువులలో ఉపయోగించడానికి యోగ్యమైనటువంటి స్తంభములు ఏముంటాయో అటువంటి స్తంభాన్ని నాటి దానికి ఆకాశదీపాన్ని ఎక్కిస్తారు. అనంతుడై ఆకాశస్వరూపుడై ఉంటే ఆయనకి నేను కదులుతూ ఊగుతున్నటువంటి దీపాన్ని ఆకాశదీపంగా అమర్చాను అని నమస్కారం చేస్తారు. అలా తులాయాం దోలయా సహా అని ఆకాశదీపము అనబడేటటువంటి దీపాన్ని ప్రదానం చేసేటటువంటి మాసము ఈ కార్తీక మాసము. కార్తీక మాసంలో.